గరికపచ్చ మైదానాల్లో సంతోషంగా గడిచిపోయిన బాల్యం ఎవరికైనా మధుర జ్ఞాపకమే. కానీ ఇదంతా ఒకప్పటి మాట. దశాబ్దాల తరబడి ప్రభుత్వాల అసమర్థ నిర్వాకాలతో భ్రష్టుపట్టిన విద్యా వ్యవస్థకు తోడు తల్లిదండ్రుల అశ్రద్ధ మూలంగా చిన్నారులు దారి తప్పుతున్నారు. చక్కగా చదువుకుని వృద్ధిలోకి రావాల్సిన వారు హత్యలు, అత్యాచారాలు మొదలు అనేక హేయ నేరాలకు ఒడిగడుతున్నారు. అక్షర జ్ఞానాన్ని అలవరిచిన జీవితాలను తీర్చిదిద్దే ఉపాధ్యాయుల పట్ల కూడా కొందరు పిల్లలు అంతే కర్కశంగా వ్యవహరిస్తున్నారు. పాఠశాలకు ఆలస్యంగా వచ్చినందుకు మందలించారని మధ్యప్రదేశ్లోని ఛత్తర్పూర్ జిల్లాలో ఓ ప్రిన్సిపల్ను 12వ తరగతి విద్యార్థి 4 రోజుల క్రితం కాల్చి చంపేశాడు. రోజూ బడికి రావాలని హితవు చెప్పినందుకు ఛత్తీస్గఢ్లోని దస్తూరిలో 11వ క్లాసు పిల్లాడు ఇద్దరు టీచర్లపై తాజాగా కత్తితో దాడి చేశాడు. ఏపీలోని రాయచోటిలోని విద్యార్థులు చేయి చేసుకోవడంతో మనోవేదనకు గురై ఉపాధ్యాయుడు ప్రాణాలు కోల్పోయినట్లు కథనాలు వెలువడ్డాయి. కట్టుతప్పుతున్న బాల్యానికి ప్రత్యక్ష నిదర్శనాలుగా ఇటువంటి దిగ్భ్రాంతికర ఉదంతాలెన్నో దేశవ్యాప్తంగా చోటు చేసుకుంటున్నాయి. భారతావని భవితకు ముంచుకొస్తున్న ముప్పును అవి చాటి చెబుతున్నాయి. పార్కులో ఆడుకోవడానికి వచ్చిన 9 ఏళ్ల చిన్నారిపై ఇటీవల నంద్యాల జిల్లాలో ముగ్గురు బాలురు అత్యాచారానికి పాల్పడ్డారు. ఆ విషయం బయటికి పొక్కోడని పాప ఉసురు తీశారు. అంతటి ఘోరానికి చేతులెలా వచ్చాయని పోలీసులు ప్రశ్నిస్తే ఇంటర్నెట్లో వీడియోలు చూసి చేశామన్నారు. గంటల తరబడి ఫోన్లకు అతుక్కపోతున్న పిల్లలు సామాజిక మాధ్యమాలు, ఓటీటీల్లో వెల్లువెత్తుతున్న అశ్లీల హింసాత్మక దృశ్యాలకు తీవ్రంగా ప్రభావితులవుతున్నారు. తల్లిదండ్రులిద్దరూ పనిచేస్తే గానీ కుటుంబాలు గడవని పరిస్థితి చాలా చోట్ల నెలకొంది. ఉరుకుల పరుగుల జీవితంలో పిల్లలు ఏం చేస్తున్నారో పట్టించుకునే తీరిక అమ్మా నాన్నలకు ఉండట్లేదు. మరికొందరేమో కన్నబిడ్డలను అతిగా గారాబం చేస్తున్నారు. దాంతో చిన్నారులు వ్యసనాలకు ఊబిలో కూరుకుపోతున్నారు. ఫోన్లకు బానిసలవుతున్నారు. బాలల్లో మానసిక శారీరక ఆరోగ్య సమస్యలు ముమ్మరిస్తున్నాయి. నేర స్వభావము పెరుగుతుంది అని అధ్యయనాలు చెబుతున్నాయి. గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలు ఇటీవల కాలంలో పాఠశాలల్లోకి వెల్లువెత్తుతున్నాయి. ఆ మత్తు తలకెక్కిన వారు దారుణంగా ప్రవర్తిస్తున్నారు. నైతిక విద్యాబోధనకు నీళ్లొదలాల్సిన పాఠ్య ప్రణాళికలు సైతం నవతరం గాడి తప్పడానికి కారణమవుతున్నాయి. మార్కులు, ర్యాంకులే పరమావధిగా నేటి చదువులు బండబారిపోయాయి. శారీరక మానసిక వికాసానికి కీలకమైన ఆటలకు అవకాశం ఇవ్వకుండా పిల్లలతో పాటలను ఏకబిగిని బట్టి పట్టించుకోవడం పరిపాటైపోయింది. ఆ ఒత్తిడిలో తమ ఆవేదనను ఆలకించేవారు లేని ఒంటరితనంలో ఎందరో పిల్లలు పెడదారులు పడుతూ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అధికారిక లెక్కల ప్రకారం 2022లో మైనర్లు చేసిన నేరాలకు సంబంధించిన ఇండియాలో 30,000కు పైగా కేసులు నమోదయ్యాయి. హైదరాబాదులో మహిళను వేధిస్తూ she teams పట్టుబడుతున్న వారిలో బాలురు పెద్ద సంఖ్యలో ఉంటున్నారు. సమాజ సమిష్టి వైఫల్యానికి ఇది విషాద తార్కాణాలు ఇవన్నీ.
పిల్లలను ఉత్తమ పౌరులుగా మలచడంలో కుటుంబాలు, విద్యా సంస్థలది కీలక పాత్ర. తల్లిదండ్రులు చిన్నారులతో తగినంత సమయం గడుపుతూ వారికి మంచి చెడులు తెలియజెప్పాలి. తరగతి గదిలో విద్యార్థుల ప్రవర్తనను గమనిస్తూ వారిలో వివేకాన్ని, మానవీయతను ఉపాధ్యాయులు పెంపొందించాలి. చిన్నారుల పరిపూర్ణ వికాసానికి భరోసానిచ్చే విధానాలకి ప్రభుత్వాలు పెద్దపీట వేయాలి. అప్పుడే భావి భారతం సురక్షితమవుతుంది. జై హింద్. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.